మహాజ్ఞాని సొలొమోన్ చిన్న వృక్షం హిస్సోపు మొదలుకొని దేవదారు వృక్షం వరకు కూడా ప్రతి వృక్షాన్ని గురించి ఆయనకు తెలుసు. మహాజ్ఞాని. అయితే దాని తండ్రి చాలా సిద్ధపరిచాడు. బంగారం, వెండి, వెలగల రాళ్ళు, ఇత్తడి, ఇనుమంతా సిద్ధపరిచాడు. కానీ సొలొమోను ఏం కోరుకున్నాడు తెలుసా? లెబానోను పర్వతం మీద ఉన్నటువంటి దేవదారు మ్రానులను కోరుకున్నాడు.
వృక్షములు
ఏం పనికిరాదా బంగారం, వెండి, వజ్ర వైడూర్యాలు పనికిరావంటే ఏమో, ఆయన వృక్షాన్ని ఎరిగినటువంటి, వృక్ష శాస్త్రాన్ని ఎరిగిన వాడు కాబట్టి దేవదారు మ్రానులను కోరుకున్నాడు. ప్రభునందు ప్రియులారా, ఈవేళ లోకంలో దేవుడు సర్వాధికారి, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు, 24 పెద్దలతో, సెరాపులు, కెరూబులు, దూత గణములతో పరిశుద్ధుడు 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 అని కొనియాడుతున్నటువంటి ప్రభువు పరలోకముని వీడి సొలొమోను గనుక దేవదారు మ్రానులు కోరుకున్నట్లుగా దేవుడు నిన్ను నన్ను కోరుకొని ఆయన లోకాన్ని వదిలి ఈ లోకానికి వచ్చాడు.
ఇచ్చారు.
మనం దేవుడు కోరుకున్న ప్రజలు. అయితే దేవునికి ఇష్టానుసారంగా మనం జీవించాలి. ఇప్పుడు నేను పూర్తిగా నేనేం చెప్పలేదు, కానీ ఎక్కడో దూరంగా ఉన్నాయి దేవదారు మ్రానులు, లెబానోను పర్వతం మీద ఉన్నాయి, మంచుతో కప్పబడినటువంటి పర్వతాలు అవి. ఆ పర్వతాల మీద ఉన్నటువంటి ఈ మ్రానులు బయటికి రావాలంటే ఈవేళ అది కొండ మీద ఉన్నాయి, చాలా లావాటి మ్రానులు, ఒక్కొక్కటి దాదాపు 10 అడుగుల వెడల్పు కైవారం ఉంటుంది. అది అక్కడి నుంచి ఇశ్రాయేలు దేశానికి రావాలంటే ముందు ఏం చేయాలి? దాన్ని ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి?
నరకాలు, నరకాలు.
నరకబడాలి. దేవదారు మ్రాను దేవుని మందిరానికి ఉపయోగపడాలంటే భూమి మీద నుంచి వేరు చేయబడాలి. దేవుడు నిన్ను నన్ను కోరుకున్నప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? లోకము నుండి వేరుపరచబడాలి. పాపానికి, లోకానికి, అపవిత్రతకి, చెడుగుకి వృక్షం నరకబడిన తర్వాత ఆ భూమితో సంబంధం ఎలా తెగిపోద్దో ఆ విధంగా మనం దేవునికి చెందిన వారిగా ఉండాలి. ముందు నరకబడాలి. సొలొమోను కోరుకున్నాడు కాబట్టి అది నరకబడాలి. దేవుడు మనల్ని కోరుకున్నాడు కాబట్టి మనం ఏమవ్వాలి? విరిగిపోవాలి, నలిగిపోవాలి, భూమి మీద నుంచి వేరు చేయబడాలి, లోకాన్ని నుంచి వేరు చేయబడాలి. ఆ తర్వాత అక్కడి నుంచి అది రావాలి. ఎలా తెమ్మన్నాడు తెలుసా? ఈ సొలొమోను యొక్క సేవకులు దాన్ని కట్టి సముద్రం మీద తీసుకొచ్చేసారు, తెప్పలుగా కట్టి తెచ్చారు, బళ్ళ మీద తీసుకురాలా. అంటే ఒక నరకబడిన తర్వాత దీన్ని ఏమంటారంటే బైబిల్ పండితులు, ఇదిగో నువ్వు దేవునికి పనికి రావాలంటే ముందు నరకబడాలి, దేవుని మందిరానికి ఉపయోగపడాలంటే ఇదిగో సముద్రం మీద తెప్పలు కట్టి రావాలి అన్నాడు. అంటే అర్థం ఏంటంటే బాప్తీసం తీసుకోవాలి. రక్షించబడిన నీవు దేవునికి మహిమకరంగా ఉండటానికి బాప్తీసం అనుభవం కావాలి. అప్పుడే దేవుని పనికి నువ్వు నేను కూడా ఉపయోగపడతాం. తర్వాత ఈ దేవదారు మ్రానులు నీటిలో పెరిగినాయి. స్నో కవర్డ్ మౌంటైన్స్ అంటారు ఈ లెబనోను పర్వతాలని. అక్కడే యొర్దాను నది పుట్టింది. కాబట్టి అది వాక్య నీటి అనుభవం కలిగింది యొర్దాను నది, లేక లెబనోను మ్రానులు నీటి అనుభవం కలిగింది. దేవుని యొక్క వాక్యం చేత మనం నింపబడాలి. దేవుని యొక్క వాక్య క్రమంలో మనం ఉండాలి. దేవుని యొక్క వాక్య చిత్తాన్ని మనం నెరవేర్చేవారిగా ఉండాలి. ప్రభునందు ప్రియులరా, బంగారము, వెండి, ఇత్తడి, వెలగల రాళ్ళు ఇవన్నీ ఉండగా సొలొమోను దేవదారు మ్రానులు కోరుకున్నట్లుగా నిన్ను నన్ను దేవుడు కోరుకున్నాడు. కాబట్టి నీవు మందిరానికి ఉపయోగపడాలి. మందిరంలో ఒక పాత్రగా నీవు జీవించాలి. అలా ఉపయోగపడాలంటే మన జీవితంలో దైవ చిత్తాన్ని నెరవేర్చాలి, నరకబడాలి, దైవ చిత్తానికి వాక్యానికి లోబడాలి. వాక్యపు వెలుగులో మనము దేవదారు మ్రానులు చాలా ఎత్తు పెరుగుతాయి, 80 నుండి 120 అడుగులు ఎత్తు పెరుగుతాయి. మనం టేకు సామాను పెట్టామనుకోండి మన ఇళ్ళకి గృహాలకి, ఏ పెట్టినా ఏమైపోతుంది? ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే చెదలు పడుతుంది. ఏం పడుతుంది? మా ఇంటి కింద మొత్తం గుమ్మాలన్నీ మార్పిచ్చేసా, ఏం తినేసినాయి, ఏం తినే చెదలు తిన్నాయి. కానీ దేవదారు మ్రానుల్ని ఏ చెదలో ఏ పురుగు కూడా అంటుకోదు, పురుగు పట్టదేది. అందుకనే అది శ్రేష్టమైంది. రెండవది, దేవదారు మ్రాను గనక మన ఇంటికి పెడితే మన ఇంట్లో గనక సాంబ్రాణి కడ్డీ వెలిగించుకున్నట్లుగా సువాసన వెదజల్లుద్ది. నువ్వు ఎలా ఉండాలంటే ఏ లోపము లేని వాడిగా ఈ సంఘంలో ఉండాలి. సువాసన, పరిమళ సువాసన వెదజల్లాలి. మంచి సాక్ష్యం కలిగి జీవించేవారిగా మనం ఉండాలి. అందుకే సొలొమోను దేవదారు మ్రానులు కోరుకున్నాడు. ఆ తర్వాత నిటారుగా పెరుగుద్ది, తర్వాత ముడులుండవు దానికి ఎక్కడా కూడా. కాబట్టి ఇదంతా ఒక విశ్వాసి యొక్క చరిత్ర. కాబట్టి ప్రభునందు ప్రియులరా, ఈ మందిర ప్రతిష్ట దినోత్సవం సందర్భంగా మన జీవితాలు నరకబడాలి. దేవుని వాక్యానుసారంగా బాప్తిసం తీసుకోవాలి, వాక్య క్రమంలో పెంచాలి, పెరగాలి. ఆ తర్వాత మంచి సువాసన వెదజల్లే వారిగా మన సాక్ష్యం ఇతరులకు మాదిరికరంగా ఉండాలి, మేలుకరంగా ఉండాలి. అది చిన్నగా పెరిగినట్లుగా దేవుని యొక్క వాక్య క్రమంలో ముడులు లేకుండా, సుడులు లేకుండా దేవుని క్రమంలో ముందుకు సాగి ప్రభు యొక్క నామాన్ని ఘనపరచుదాం. ప్రభు ఈ మాటలు మన కొరకు దీవించునుగాక.
ఆమేన్.